బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. A P deputy C M Pawan Kalyan మరో పొలిటికల్ స్ట్రాటజీని ఆచరణలో పెట్టనున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే జిల్లా పర్యటనలకు సమాయత్తమవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదులో నూతన రాజకీయ ఆవిష్కరణలకు పవన్ నాంది పలకబోతున్నారు. గతంలో వారాహి యాత్రలతో ప్రజలకు చేరువైన ఆయన నేడు డిప్యూటీ సీఎంగా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. ఇటు క్షేత్రస్థాయిలో Janasena బలోపేతంపై దృష్టిని సారించారు. జనవరిలో జిల్లాల పర్యటనకు జగన్ వెళ్తున్నారు. దీంతో డిప్యూటీ సీఎం, మాజీ సీఎం పర్యటనలపై ప్రజల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. త్వరలో పవన్ జిల్లాల టూర్కు సంబంధించిన రూట్ మ్యాప్ కూడా రాబోతోంది. నిత్యం ప్రజల్లో ఉండేలా పవన్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి నెల జిల్లా పర్యటన ఉండేలా ప్రణాళికలను రూపొందిస్తున్నారు. రైట్, ఇక బులెటిన్లో మనం సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. A P deputy C M Pawan Kalyan మరో పొలిటికల్ స్ట్రాటజీని ఆచరణలో పెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే జిల్లా పర్యటనలకు ఆయన సమాయత్తమవుతున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో నూతన రాజకీయ ఆవిష్కరణలకు పవన్ నాంది పలకబోతున్నట్లుగా మనకు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా A P input editor T V Rao సిద్ధంగా ఉన్నారు. T V Rao, over to you.
ఎస్జేమిమా, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఒక్కొక్కటిగా ఆసక్తి కలిగిస్తున్నాయి. ప్రధానంగా పవన్ కళ్యాణ్ చేసే ప్రతి అడుగు కూడా ఆంధ్రప్రదేశ్ జనాల్లో ఇదొక ఉత్కంఠ రేపేటటువంటి అంశం. ఇది అందులోనూ నిన్న మొన్న చూస్తే ఏకంగా పవన్ కళ్యాణ్ కడపలో పర్యటించి ఆశ్చర్యం కలిగించారు. అక్కడ బాధితుల్ని పరామర్శించి నేనున్నానని భరోసా ఇచ్చారు. మరి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే పవన్ కళ్యాణ్ జనవరి నెలలో ఏకంగా ఆయన జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టబోతున్నారనేటటువంటిది తాజా సమాచారం. తన జిల్లాల పర్యటనలు ఏకంగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క నెలపాటుగా పర్యటిస్తున్నట్టు, అంతే అంతేకాకుండా పరిపాలనా విధానాలను ఓవైపు చూసుకుంటూనే తాను చెప్పినటువంటి హామీలకు సంబంధించి అభివృద్ధిని గ్రామీణ ప్రాంతాల్లో పెరుగులు పరుగులు పెట్టిస్తూనే తాను జిల్లాల పర్యటనలో కొనసాగించేటటువంటి క్రమాన్ని దానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందిస్తున్నారు. మరి ఇందు అంతేకాకుండా ప్రధానంగా జిల్లాల పర్యటనలు అంటే కనుక ఖచ్చితంగా ఆయన పూర్తి స్థాయిలో జిల్లాల్లో ఉండేటటువంటి ప్రజలతోనే మమేకమయ్యేటటువంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. మరి దీనికి తోడు జిల్లాలో సమస్యలు ప్రధానంగా ఆ సమస్యల దగ్గరకు తాను వెళ్ళి పరిశీలించే వైనాన్ని పవన్ కళ్యాణ్ పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. మరి దీనికి సంబంధించి ఇప్పటికే పార్టీల్లో కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. మరి ఈ చర్చ జరిగిన మీదట జిల్లాలో జనవరి నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఈ జిల్లా పర్యటనలో కీలక అంశాలు ఏంటంటే అభివృద్ధి అభివృద్ధి ఇప్పటికే అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో ఒక పట్టు బిగించినటువంటి పవన్ కళ్యాణ్ రేపు జరగబోయేటటువంటి ఈ పర్యటన ద్వారా, ఇదే జిల్లా పర్యటనల ద్వారా పార్టీ బలోపేతమే ప్రధాన లక్ష్యంగా ఆయన అడుగులు వేస్తున్నట్టుగా ఈ పొలిటికల్ స్ట్రాటజిస్టులు అనుభ భావిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ ఈ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళడం, అంతేకాకుండా పార్టీల్లో జాయిన్ అయ్యేటటువంటి వారు కూడా పెద్ద ఎత్తున వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడెప్పుడా Janasena నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే ఎప్పుడెప్పుడా పార్టీల్లో చేరాలి అనేటటువంటి లక్ష్యంతో కూడా చాలామంది YCP శ్రేణులు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పవన్ కళ్యాణ్ నెర పెట్టుకున్నటువంటి జిల్లా పర్యటనల సందర్భంగా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతం మంది YCP శ్రేణులు పార్టీలో జాయిన్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా జాబితా కూడా పార్టీ దగ్గర ఉంచుకుంది. మరి అందుకు అనుగుణంగానే ఒక క్రమబద్ధీకరణతోటి ఈ యొక్క ఈ ప్లాన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా పవన్ కళ్యాణ్ రూపొందిస్తున్నట్టుగా సమాచారం. మరి అంతేకాకుండా ఇప్పటికే చూస్తే పార్టీలో ఏదైతే ఎక్కడైనా కూడా అన్ యాక్సిడెంటల్గా ఎప్పుడైనా కూడా సంఘటనలు జరిగినప్పుడు ఆ జిల్లా పర్యటన నుంచి బయటపడి ఆయా ప్రాంతాలకు వెళ్ళడం, మరి ఇటువంటివి కూడా సర్వసాధారణంగా జరుగుతూనే జిల్లా పర్యటనలో మొత్తం మీద దాదాపుగా ఏడాది నుంచి ఏడాదిన్నర పాటుగా పదమూడు జిల్లాల్లో పర్యటనలో కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అంటే దాదాపుగా రెండు సంవత్సరాలు ముగిసిన తర్వాత అంటే మూడో సంవత్సరంలో ఒక అది ఒక సంధికాలం, ఏదైతే ఐదు సంవత్సరాల పదవి ఐదు సంవత్సరాల పాలనా కాలంలో ఒక రెండు సంవత్సరాలు తర్వాత వచ్చేటటువంటి మూడో సంవత్సరం ఒక దీన్ని ఒక రాజకీయంగా సంధికాలంగా భావిస్తారు. ఈ సంధికాలంలో ఏదైతే భవిష్యత్తును గతాన్ని బేరీజు వేసుకొని అందుకు అనుగుణంగా ఆ అడుగులు పొలిటికల్ ప్లాన్స్ని తీర్చిదిద్దుకునేటటువంటి అవకాశాన్ని ఈ మూడో సంవత్సరంలో చూసుకుంటారు. మరి అందుకు అనుగుణంగానే పవన్ కళ్యాణ్ అడుగులు కూడా పడుతున్నాయి అనేటటువంటిది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏదంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనవరిలో ఏదైతే జిల్లా జిల్లా పర్యటనలు కానీ ప్రారంభిస్తే మూడో సంవత్సరంలో అడుగుపెట్టే నాటికి జిల్లా పర్యటనలన్నింటినీ కూడా పూర్తి చేసి రాష్ట్రంలో తన బలం ఎంత, తాను సొంతగా ఎంత బలాన్ని పెంచుకోగలిగాము, అంతేకాకుండా దీనికి తోడు ఇప్పుడు ఈ పర్యటనల ద్వారా ఇప్పటికే కూటమి ప్రభుత్వం ద్వారా కూటమికి వెన్నెముకగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అయితే సొంతగా తాను ఎంత బలం పెంచుకోగలిగితే అంత బలం పెంచుకునేటటువంటి దిశగా కూడా ఈ యొక్క జిల్లా పర్యటనలను రూపొందించుకోబోతున్నారు. మరి అంతేకాకుండా ఇంకొక ఆసక్తికర అంశం ఏంటంటే జగన్ కూడా జనవరిలోనే తన పాదయాత్రలు పోరుబాట పేరిట ప్రజలకు చేరువ కావాలని మరోసారి ఆయన ప్రయత్నాలు ప్రారంభించారు. ఓవైపు పవన్ కళ్యాణ్ కూడా ఇదే పంథా అనుసరిస్తున్నారు. ఓవైపు జగన్, మరోవైపు పవన్ కళ్యాణ్, వీరి ఇరువురు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో పర్యటిస్తున్నారు. అంటే కనుక రాజకీయంగా రాష్ట్రంలో వేడెక్కినట్టే. సాధారణంగా రాజకీయాలు వేడెక్కడం అంటే ఎన్నికలకు ముందర లేకపోతే ఎన్నికలకు ముందు ఏడాదిన్నర ఏడాది కాలం నుంచి ఎన్నికల్లో రాజకీయాలు వేడెక్కుతూ ఉంటాయి. మరి ఇటువంటి ప్ర పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ కాస్త భిన్నంగా ఉంటుంది. రాజకీయ పరిణతి చెందినటువంటి ఈ ప్రాంతంలో ఎన్నికలంటే ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్నికలు ముగియక ముందు కూడా ఇదే పరిస్థితి ఏపీలో కొనసాగుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ ఏడాది చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలు ముగిసిన తరువాత నుంచే అనేకమైనటువంటి సంఘటనలు, సందర్భాలు, రాజకీయాలను ప్రభావితం చేసినటువంటి అంశాలు ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే అర్థమవుతుంది. మరి అంతేకాకుండా ప్రధానంగా పవన్ కళ్యాణ్ మానియా ఈ ఆరు నెలల కాలంలో కొట్టొచ్చినట్టుగా కనిపించింది. ఈ లడ్డు వివాదంలో అయితేనేమి, సనాతన ధర్మాన్ని తెరపైకి తెచ్చినటువంటి అంశాలైతేనేమి, మరోవైపు చూస్తే పవన్ కళ్యాణ్ పక్క ప్రాంతాల్లో పర్యటించి, మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో పర్యటించి అక్కడ గెలుపునకు ఎంతో కొంత తోడ్పాటునిచ్చారనేటటువంటిది కూడా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి అంశం. మరి ఇటువంటి పరిణామాలన్నింటినీ చూస్తే ఆంధ్రప్రదేశ్కు ఈ ఆరు నెలల కాలంలోనే పొలిటికల్గా పెద్ద ఎత్తున మైలేజ్ వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితులు నిత్యం రాజకీయం అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఎన్నికలకు ముందర మాత్రమే కాదు, ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి తొలి రోజు నుంచే ఈ రాజకీయాలు మసులుతూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పొలిటికల్గా మరింత కాక పుట్టించేటటువంటి సన్నివేశాలు జనవరిలో కళ్ళకు కట్టబోతున్నాయా అనేటటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మరి అంతేకాకుండా ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి ఏదైతే హనీమూన్ పీరియడ్ ప్రస్తుత కొత్త కూటమి ప్రభుత్వానికి ముగిసిన నేపథ్యంలో తక్షణమే ఇప్పటికే పోరుబాట పేరిట విద్యుత్ ఛార్జీలపై ఆందోళన నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే పందా కొనసాగించేందుకు జనవరి నెలలో ఆయన పూర్తి స్థాయిలో ప్రజల్లోకి రావడానికి సమాయత్తమవుతున్నారు. మరి ఇందుకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారు చేసేటటువంటి యోచనలో ఉన్నారు. మరి తాను ఎలా ఎలా చేయబోతున్నారు ఏంటనేటటువంటి దానిపై కూడా ఇప్పుడే ఆల్రెడీ శ్రేణులతో కూడా మాట్లాడటం జరిగింది. మరి ఇదే విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇదే పందా జిల్లాల్లో అవలంబిస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ అదిరిపోయేలా ఉందనేటటువంటిది రాజకీయ విశ్లేషకుల మాట. ఓవైపు ప్రతిపక్ష నేత రా ఓ ప్రతిపక్ష నేత ఏకంగా జిల్లాల్లో పర్యటిస్తున్నటువంటి సందర్భంలోనే తాను ఈ పందా ఎంచుకోవడంలో ఇదో పెద్ద రాజకీయ కోణం దాగి ఉందనేటటువంటిది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. గతంలో చూస్తే ఎటువంటి అధికారం లేకుండా కూడా అధికార పక్షం ఇబ్బందులు పెడుతున్నా కూడా పవన్ కళ్యాణ్ ముందుకు దూసుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజుల్లోనే తానుకు ఎటువంటి సపోర్ట్ లేదు. సపోర్ట్ లేకపోయినా స్థానికంగా కేడర్ కూడా చాలా చోట్ల బలహీనంగా ఉన్నా తాను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించే ప్రయత్నాలు తరచుగా చేస్తూ ఉన్నారు. మరి అదైతే గతంలో కూడా పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన కొన్ని నియోజకవర్గాలను మాత్రం వదిలేయాల్సి వచ్చింది. ఏదైతే సమయాభావం కారణంగా అన్ని అన్ని జిల్లాలైతే పర్యటించారు కానీ అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాలను ఆయన టచ్ చేయలేకపోయారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కావాల్సినంత సమయం ఉంది, అధికారం చేతిలో ఉంది కాబట్టి తాను ఖచ్చితంగా ఈసారి ఒక వినూత్న రీతిలో తనకు ఏదైతే పార్టీకి లాభించాలి, అట్ the same time ప్రజలు కూడా లబ్ధి పొందాలి, లబ్ధిదారులందరికీ కూడా న్యాయం జరగాలి అనేటటువంటి దాని కాన్సెప్ట్గానే పవన్ కళ్యాణ్ ఇప్పుడు తాజాగా అడుగులేస్తున్నారనేటటువంటిది ప్రధాన అంశం. మరి అంతేకాకుండా ఇప్పటికే ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో మంచి తాగునీరు, సాగునీరు, అలాగే ఈ కేంద్రంతో తనకున్నటువంటి సంబంధం, ఈ వ్యవహారాలన్నిటితో పాటుగా ఇప్పుడు ప్రధానంగా పల్లెబాట పేరిట రోడ్డులన్నీ కూడా సర్వత్రా సుందరంగా తీర్చిదిద్దుతున్నటువంటి పరిస్థితి. ఇవి సంక్రాంతి నాటికి అద్భుతంగా రావాలనేటటువంటిది. మరి అట్ the same time దీనికి సంబంధించి కూడా ప్రజల్లో ఇన్పుట్స్ అనేవి నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి తానే తెలుసుకునే ప్రయత్నాలు కూడా చేసేటటువంటి అవకాశం ఉంది. మరి ఇందుకు తోడు ఇప్పుడు ఇరువురు నేతలు ఒకేసారి జిల్లాల్లో పర్యటిస్తున్న సందర్భంలో తలెత్తేటటువంటి రాజకీయ పరిణామాలను కూడా తాను అనువుగా మలుచుకునే స్ట్రాటజీలు చాలా పవన్ కళ్యాణ్ పర్యటనల వెనుక దాగి ఉందనేటటువంటిది తాజాగా వెల్లడవుతున్నటువంటి అంశాలు.
Right
Jemima.
right thanks for the updates and details, T V Rao.